టౌన్ అధ్యక్షులు రవి గారు చెప్పిన విధంగా చెప్పంగానే మీరు అందరూ వచ్చినందుకు మీడియా అండ్ ప్రింట్ మీడియా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అసలు మనకు మక్తల్లో ఏం ప్రాబ్లం అవుతుంది, దేని ద్వారా మనకు నీటి ఇక్కట్లు వస్తున్నాయి, ఈ మక్తల్ నియోజకవర్గ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మక్తల్ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భగవాన్ శ్రీ సత్య సాయిబాబా పాదాలకు నమస్కారాలు తెలియజేస్తూ ఆయన అనుగ్రహం వల్ల నలభై రెండు కోట్లతో ఈ సత్యసాయి వాటర్ సిస్టమ్ మనం ఏర్పాటు చేసి ఆయన మనకి ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది స్టార్ట్ అయిన సిస్టమ్ రెండు వేల ఒకటి కంప్లీట్ చేసి రెండు వేల ఒకటి నాడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దీన్ని ప్రభుత్వంలో విలీనం చేయాలి, ప్రభుత్వం ద్వారా నడిపించాలనే ఉద్దేశంతో ఆర్డబ్ల్యూఎస్కి అప్పచెప్తూ ఈ సంబంధించిన సత్యసాయి బాబా వాటర్కి సంబంధించినటువంటి దీనికి చైర్పర్సన్గా కలెక్టర్ గారిని చేస్తూ కార్యదర్శిగా సెక్రటరీగా ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ని మనకు దాన్ని నామినేట్ చేస్తూ డైరెక్టర్లుగా Makthal M L A, Amarchintal M L A, Jadcherla M L A M L A గారిని అడాప్ట్ చేసి దీనికి అటాచ్మెంట్ చేస్తూ ఈ సిస్టమ్ సరిగ్గా నడవాలనే ఉద్దేశంతో ఎస్పీ గారిని అదే మాదిరిగా సత్య సాయిబాబా మెంబర్ని దీన్ని జోడిస్తూ ఒక టీం ఏర్పాటు చేసి ఇదంతా కూడా కలెక్టర్ పర్యవేక్షణలో ఆర్డబ్ల్యూఎస్ సిస్టంలో నడవాలనే ఒక సదుద్దేశంతో తీసుకున్న నిర్ణయం ఎప్పుడు రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇదంతా కూడా ఎల్ఎన్టీ చూసేది. మన ఈ సత్యసాయిబాబా ద్వారా మూడు క్లస్టర్లుగా డివైడ్ చేసింది. ఒకటి మక్తల్ క్లస్టర్, రెండోది జడ్చర్ల క్లస్టర్, మూడోది జూరాల క్లస్టర్. మక్తల్ క్లస్టర్లో నూట పన్నెండు గ్రామాలకు గాను ఇవ్వాల్సిన ఈ నీళ్ళ నీళ్లు మక్తల్ క్లస్టర్లో ఎనభై ఆరు గ్రామాలకు, జడ్చర్ల క్లస్టర్లో పద్దెనిమిది గ్రామాలకు, ఎనిమిది గ్రామాలకు జూరాల గ్రామంలో ఉన్నటువంటి జూరాల క్లస్టర్లో ఎనిమిది గ్రామాలకు నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆ రోజు ఆ సత్యసాయిబాబా గారు చొరవ తీసుకొని ఈ ప్రాంతం ఎండిపోయింది, నీళ్లు తాగడానికి లేవనేటువంటి ఆలోచన రాకపోయి ఉండింటే ఇప్పుడు మన పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
ఈ ప్రాజెక్టు సత్యసాయిబాబా తీసుకున్నప్పుడు నడిపేటప్పుడు, ఎల్ఎన్టీ వాళ్ళు నడిపేటప్పుడు రెండు వేల పదిహేనులో అనుకుంటా, ఆ రోజు ఆ కాలువకు సంబంధించి ఆ కాలువలో నీళ్లు పైప్ లైన్ చెరుకట్లో తిరుగుకుంటా కొంత దాని మీద అవగాహన లేక పైపు పలగొట్టించడం జరిగింది రెండు వేల పదిహేనులో. నాకు ఇప్పటికీ ఐడియా ఉంది, అప్పుడు నేను జెడ్పీ ఫ్లో లీడర్ని. ఇదే మక్తల్ అంబేద్కర్ గారి చౌరస్తలో దాదాపు అరవై రోజులు ధర్నా చేసినాం. అఖిలపక్షం అందరిని పిలిస్తే ఎవరు రాలే. ఆ రోజు బీజేపీ వాళ్ళు వచ్చారు, మిగతా అందరు వచ్చారు, కాంగ్రెస్ వచ్చింది, సంఘాలంతా వచ్చినాయి, ధర్నా చేసినాం. టీఆర్ఎస్ రాలే. ఆ రోజు ధర్నా చేసిన తర్వాత జెడ్పీటీసీ ఎండింగ్లో నాకు తెలిసింది దీన్ని ప్రైవేటీకరణ చేస్తామని. ఆ తర్వాత జిల్లా అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఈ సంస్థ అంతా కూడా రెండు వేల పంతొమ్మిది వరకు నిరాకారంగా చిన్న చిన్నది ఏమన్నా తప్పులు ఉంటే కూడా ఆ వాకిటాకిలో రాత్రి మొగలు తిరిగి ఆ పైప్ లైన్ క్లియర్ చేసి మనకు నీళ్లు ఆపేది. ఆ తర్వాత మరి సత్యసాయిబాబా మనకు మనకు ఉండంగా రెండు వేల ఇరవై ఒకటి వరకు సత్యసాయిబాబా వాళ్ళు పనిచేసి రెండు వేల ఇరవై ఒకటి కంచి ఇరవై ఇరవై పంతొమ్మిది కంచి పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది కంచి ఇరవై రెండు వరకు దీన్ని ఆనాడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ మెగా వాళ్ళకి ఇచ్చింది. దాన్ని ఏం యాడ్ చేసిండ్రు? మిషన్ భగీరథకు యాడ్ చేసి మెగా వాళ్ళకి ఇచ్చింది. ఆనాటి నుంచి అప్పటిదాకా ఎల్ఎన్టీలో పనిచేస్తున్నటువంటి, దీనిలో పనిచేస్తున్నటువంటి ఎంతో మంది ఎల్ఎన్టీ వర్కర్స్ అందరూ కూడా ఏనాడు కూడా ఇబ్బందులు పడకుండా వాళ్ళ జీతాలు కానీ మంచి చెడు అంతా చూసుకునేది ప్రభుత్వం. ఆ తర్వాత ఎల్ఎన్టీకి ఇచ్చిన తర్వాత ఈ ఎల్ఎన్టీలో పనిచేస్తున్నటువంటి ఈ లైన్ మెన్లకు అందరికీ కూడా ఇబ్బందులకు గురి చేసి వ్యవస్థను అంతా చిన్న భిన్నం చేసి పడేసింది. రెండు వేల ఇరవై రెండు తర్వాత నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, సత్యసాయి బాబా అనేది మనకు గిన్నెలో ఉన్న అన్నం ఇట్లా తింటున్నాం, దీని ఏం దుర్బుద్ధి పుట్టిందో ఇట్లా తింటే మంచిది కాదని ఇట్లా మలుపుకొని ఇట్లా తిను అని చెప్పి అనే విధంగా ఎక్కడ శ్రీశైలం బ్యాక్ వాటరు, ఎక్కడ ఏలూరు, ఏలూరు కాడికెంచి నీకు స్టార్ట్ చేసి దీన్ని సత్యసాయిబాబాని క్లోజ్ చేసి ఏలూరు కెంచి నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు కెంచి మహబూబ్నగర్, మహబూబ్నగర్ కెంచి జడ్చర్ల, జడ్చర్ల మక్తల్ నీళ్ళిస్తే ఇదంతా కూడా మనకి కౌంటింగ్ చేసుకుంటే మూడు వందల అరవై కిలోమీటర్లు నీళ్లు పారి మన మక్తలకు నీళ్లు రావాలా. మూడు వందల అరవై కిలోమీటర్లు పారినప్పుడు ఒకటో కిలోమీటర్ కానీ, రెండో కిలోమీటర్ కానీ, పదోది కానీ, వందోది కానీ, రెండు వందలది కానీ, మూడు వందలది కానీ, మూడు వందల అరవై ఒక్క యాభై తొమ్మిదో కిలోమీటర్ కాడ ఏడ బొక్కపడ్డా మక్తలు నీళ్లు రావు. ఇది ఆ రోజు ప్రెస్ మీట్ చెప్తే నా మీద మళ్ళీ రీకౌంటర్ ఇప్పించారు. ఆ రోజు అవగాహన లేకుండా మాట్లాడుతున్నా ఉన్నారు. అందుకే మక్తల్ ప్రజలు ఇది ఆలోచన చేయాలి. ఆ రోజు అవగాహన ఉంది కాబట్టి మాట్లాడినాం. మనం టాలెంటర్స్ అవుతాము, మనము ఎండింగ్ లో ఉంటాము, ఎక్కడ ఎవరికి ఏడ ప్రాబ్లం వచ్చినా మనకు నీళ్లు బంద్ అవుతాయి. దయచేసి అర్థం చేసుకోకండి, దీన్ని అక్కడికి ఇవ్వకండి ఏలూరుకి అని చెప్పి మనం మాట్లాడడం జరిగింది. ఆ క్లిప్ కూడా ఉదయం వెతుకుతా ఉన్నా దొరకలే. మన దగ్గర పసుపల స్టార్ట్ అయ్యి మనకి నూట పన్నెండు గ్రామాలకు ఇచ్చినటువంటి సత్యసాయిబాబా గారి పుణ్యాన ఇరవై ఏళ్ళు నీళ్ళు తాగిన మనం ట్వంటీ ఇయర్స్. ఈ సిస్టమ్ పనిచేయడం లేదా కొత్తది కలుపుకుందాం అది కూడా కాదు కదా. ఈ సిస్టమ్ పనిచేస్తున్నా దీన్ని బ్లాక్ చేసి ఏలూరుకి తెచ్చి మేము దాపుతాం, మాకు తెలివి ఉంది, అతి తెలివి ఉంది అని చెప్పేసి ఏలూరుకి నీళ్లు నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు చేసి మా జడ్చర్ల, జడ్చర్లకి మావున్నారు, మామూలుకి మన్నకొడకు వచ్చి మన్నకొడకు వచ్చి మనకు నీళ్ళు రావాలా. ప్రజలు ఇది ఆలోచన చేయాలని చెప్తా ఉన్నా. నిన్న మన ఫోన్ మాట్లాడుతున్నా, నీళ్ళు రాకపోతే తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు. మనం చేసేది తప్పే ఉంది దీంట్లో. ఆ రోజే ఆబ్జెక్షన్ చేసినాం కదా, ఇది మనం టాలెంటెడ్స్ అవుతాము, ఇట్లా తినడం కరెక్ట్, ఇట్లా తినడం తప్పు అవుతుందని చెప్పాము. మనము అర్థం చేసుకోలేక ఆ రోజు మనం అర్థం చేసుకోలే, కౌంటర్ చేసే దానికి రీకౌంటర్ కూడా ఇవ్వలే. కానీ ఈ రోజు అది ప్రాక్టికల్గా మనకు అర్థం అవుతా ఉంది. ఆ రోజు అవగాహన లేక పైపులు కొడితే ఆరు నెలలు నీళ్లు మక్తలు బందా. ఆ రోజు చైర్మన్ రుణాలు రోజు ఉండే నలభై ఆరు లక్షలు వెచ్చించి ఆ పైప్ లైన్ చేసింది. మళ్ళా ఎవరి డబ్బులు ఇవి? నేను ప్రజలతో కోరుతా ఉన్నా, దయచేసి మేమేమైనా తప్పు చేస్తే మేము మీరు గెలిపిస్తే ఎమ్మెల్యేనం. ఇది మా తాత ఎమ్మెల్యే లేకుంటే కౌన్సిల్ లేకుంటే, మా నాయన కౌన్సిల్ లేకుంటే ఎమ్మెల్యే లేకుంటే, మేము రాజకీయ ప్రస్థానంలో ఇరవై ఐదేళ్లు కష్టపడి అడుగడుగున ఈ ప్రాంతాన్ని అర్థం చేసుకొని ఎమ్మెల్యేనాం. దీని మీద కూడా నవ్వడం కరెక్ట్ కాదు. ఉదయం తిక్క తిక్క మాట్లాడి ఫోన్ చేయడం, నేను వారం రోజులు సఫర్ అవుతా ఉన్నా. ఒకసారి మనం ఆలోచించి, అందుకే మీడియా ద్వారా ప్రజల్ని కోరుతా ఉన్నా, ఇలాంటి అవగాహన లేకుండా చేసుకునే తీసుకునే నిర్ణయాల వల్ల ఈరోజు మక్తల్ మనకు మబ్బులు పడిపోయింది, నీళ్లు లేకుండా పడిపోయింది, సత్యసాయి నీళ్ళు లేకుండా పడిపోయింది. కించంత ప్రాబ్లం లేకుంటుండే, ఒక్కరోజు లేకున్నా నెక్స్ట్ డే దాన్ని రిఫ్లెక్ట్ దాన్ని రిపేర్ చేసి మళ్ళీ నీళ్ళు తాపుతా ఉండ్రి. ఈ రోజు అందుకే చెప్తా ఉన్నాం, నేను చాలా సందర్భాలు కూడా చెప్పినా, మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే దీంట్లో మూడు వందల అరవై అరవై కిలోమీటర్లు పారి లాస్ట్ రావడం కరెక్టా? మనకి నుంచి పది ముప్పై కిలోమీటర్లు మొత్తం కలిపితే ముప్పై కిలోమీటర్లు కాదు, ఇది పాడడం కరెక్టా? ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి ప్రజలారా, అనునిత్యం పదహారు గంటలు సాధ్యమైనంత వరకు పనిచేస్తా ఉన్నాం. ఆరోగ్యం బాగాలేకున్నా నిన్న హైదరాబాద్కి వచ్చి రిపేర్ పనులు కంప్లీట్ చేపించి ఈరోజు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసినాం.
జరిగింది ఇది, మనం వద్దు అన్నాం. ఆ రోజు ధర్నా చేస్తే నవ్వుబాటు నవ్వుబాటులా మాట్లాడినారు. ఆ రోజు ధర్నా చేస్తే టైం పాస్ చేసిన అన్నారు. ఆ రోజు ప్రెస్ మీట్ పెడితే ఈయనకు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. అవగాహన అంటే ఏంది? మనది మన పక్కలోది బుక్కల బువ్వ తినడం కరెక్టా, లేకుంటే మూడు వందల అరవై కిలోమీటర్లు తిరిగి వచ్చి తిరగడం కరెక్టా? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు నేను చెప్తా ఉన్నా, ఈ రోజు నేను ఆర్డబ్ల్యూఎస్ తో మాట్లాడడం జరిగింది. ఆర్డబ్ల్యూఎస్ వీళ్ళు చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకంటే పై స్థాయి పై స్థాయి మాట్లాడి ప్రిన్సిపల్ సెక్రటరీ మాట్లాడినాం, ఈఎన్సీకి మాట్లాడినాం. ఏంది, మీరు ఒకవేళ ఇదే ప్రాజెక్ట్ ఇట్లే కొనసాగిస్తే కూడా ఆల్టర్నేట్ గా మాకు నూటికి నూరు శాతం సత్యసాయిబాబాని పెట్టుకోవాల్సిందే, సత్యసాయిబాబాని ఎక్కడ డమ్మి చేస్తే ఒప్పుకునేది లేదు అన్న మాట వాళ్ళకు తెలియజేయడం జరిగిందన్నమాట. మీకు అందరికీ మీడియా ద్వారా గుర్తు చేస్తాను, తెలియజేస్తా ఉన్నాను. మన సత్యసాయిబాబా మనకు ఉండాల్సిందే, మన సత్యసాయిబాబా మనకు మిగలాల్సిందే. సిస్టమ్ ఉంది వాళ్ళ దగ్గర. ఈ రోజు ఆ రోజు వాళ్ళకు గవర్నమెంట్ కల్పించే ఆలోచన వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఆ తర్వాత దీన్ని మన డిపార్ట్మెంట్ పరంగా చైర్మన్ కలెక్టర్ పెట్టింది. ఎందుకోసం అంటే ఏమో డబ్బులు తక్కువ పడితే కూడా ఆయన దగ్గర ఫండ్ ఉంటుంది, దీన్ని రిపేర్ చేపిస్తారు, కలెక్టర్ మానిటరింగ్ లో బాగుంటుందని చెప్పి ఎల్ఎన్టీ వాళ్ళతో చేపించడం జరిగింది. ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు మెగా వాళ్ళకి ఇచ్చి ఇక్కడ పనిచేస్తున్న కార్మికుల జీవితాలతో ఆడుకొని వాళ్ళేదో గొప్పగా చేస్తామని చెప్పి మళ్ళీ ఏం చేసారు, ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ప్రైవేట్ వాడు ఎంతసేపు ఉన్నా మనకి ఏముంటది, మనం ఆరు కేజీ కౌంటింగ్ నీళ్ళు పంపించినా లేదా, సచిన్ రా బతికిన రా అవసరం లే. నేను నిన్న మాట్లాడితే స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ కానీ కమిషనర్ కానీ మాట్లాడి పర్మిషన్ తీసుకొని ఆ తోగాల, ఏడ పైప్ లైన్ ఇక్కడ లైన్ మెన్లకు తెలుస్తుంది. అవగాహన లేకుండా తోగి పడేసి నీళ్లు బంద్ చేసి కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ చైర్మన్ కమిషనర్ పిలిపించి మాట్లాడితే సార్ నాకు ఇంటిమేషన్ లేదనడం, ఆ తర్వాత రోడ్ కాంట్రాక్ట్ పిలిపిస్తే నాకు ఇంటిమేషన్ లేదు సార్, ఆ అథారిటీ వాళ్ళు ఇచ్చినాడు. ఎక్కడ పోతా ఉంది ఈ వ్యవస్థ? కాబట్టి నిన్న నేషనల్ హైవే వారికి వాళ్ళు చెప్పడం జరిగింది. అట్ the same time ఈ పైపులు అయితే ఏవేసారో వాళ్ళ మీద చట్టపరంగా కేసు బుక్ చేయమని చెప్పడం జరిగింది. అదే మాదిరి చెప్తా ఉన్నా, మన ప్రాంతం ఇది మనది, ఏ ఒక్క శ్రీహరితో కాదు, ఈ మక్తల్ మనది. మన మక్తల్కి మనం నీళ్ళెట్లా తాగాలనేది మనం నిర్ణయించుకోవాలా. మనం ఈ మూడు వందల అరవై కిలోమీటర్ల వెంబడిపడి అతి తెలివి ప్రదేశం చూపిస్తే నష్టపోతాం అన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ ప్రజలు దయచేసి అర్థం చేసుకోవాలా. ఇప్పటికైనా మనం ఆల్రెడీ సత్యసాయిని పెట్టుకుంటా ఉన్నాం. ఈరోజు మనం మీడియా ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే, ఇగో జరిగిన పొరపాట్లు ఇక్కడ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు ఏదైతే ఆ గవర్నమెంట్లు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు హ్యాండ్ ఓవర్ చేసింది గవర్నమెంట్కి, దాన్ని సెక్రటరీగా ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ని పెట్టింది, ప్రెసిడెంట్గా కలెక్టర్ని పెట్టింది, ముగ్గురు ఎమ్మెల్యేల పర్యవేక్షణ ఎవరైనా ఎమ్మెల్యే ఉండొచ్చు కాక జడ్చర్ల అమరచింత మక్తల్ ఎమ్మెల్యేని డైరెక్టర్లు పెట్టింది. ఈ సిస్టమ్ బాగా నడవాలంటే ఆలోచన చేసి ఎస్పీని మరి సత్యసాయిబాబా ట్రస్ట్ ఉన్న మెంబర్ని డైరెక్టర్గా పెట్టింది. ఎంత చక్కటిగా చేసి చేస్తేనే అప్పుడప్పుడు ఎంతో ఇబ్బందులు పడేది మనం. ఈరోజు ఎవరు అడుగుతా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నాం, ఎందుకు మనం ఆడికి తెచ్చుకోవాలని? ఏలూరు ఎక్కడ ఉంది? శ్రీశైలం బ్యాక్ వాటర్లో ఉంది, ఆ ఊరు పేరు ఏలూరు. అక్కడ నుంచి ఎక్కడ పోవాలా, ఎక్కడ రావాలా, మూడు వందల అరవై కిలోమీటర్లు రావాలంటే ఈ సాధ్య అసాధ్యాల గురించి మీకు మీకు తెలవాలని తెలుపుతా ఉన్నామన్న మాట తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు నేను ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, మనకు సత్యసాయిబాబా నూటికి నూరు శాతం ఉంటుంది. ఇంకొకటి, భగవంతుడు ఆయన కనికరిస్తే మన సంగమం మన దగ్గర ఉంది. గతంలో ఉన్న రామన్ పాండు లాగా, రామన్ పాండులో ఏ విధంగా వాటర్ ఫిల్టర్ అయ్యి మామూలుగా పోతా ఉంటే మన దగ్గర ఎస్వి జేపీఎన్సీ రాకంటే ముందు లెఫ్ట్ ఫిల్టరింగ్ అవుతుంది కదా, అటువంటి ఒక ఫిల్టర్ బెడ్ని ముఖ్యమంత్రి గారికి నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతో దాని ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేసి దాన్ని సంగమండలనే పెట్టి ఈ సంగమండలనే వాటర్ ఫిల్టర్ అయ్యి ఎప్పటికి డెడ్ స్టోరేజ్ కాకుండా స్టోరేజ్ పెట్టుకొని దీని నుంచి మనమే ఫిల్టర్ చేసి నారాయణపేటకి సమ్ పార్ట్ ఆఫ్ దేవరకద్రకు మక్తల్ నియోజకవర్గం మొత్తానికి కూడా నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. ఈ మాట ఇలా తెలియజేస్తా ఉన్నా, మనం కొంత అవగాహనతో ఉండాల్సింది. దయచేసి మక్తల్ ప్రజలు నేను మరి ముఖ్యంగా మళ్ళా మళ్ళా చెప్తున్నా, మక్తల్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతోన వాళ్ళకు నేను పనిచేస్తానని నమ్మకం కలిగించిన తర్వాత వాళ్ళ ఆశీర్వాదంతో గెలిచిన ఎమ్మెల్యేగా వాళ్ళకు సేవ చేసే బాధ్యత, అది కూడా పరిపూర్ణంగా షోపుటపు కాకుండా పరిపూర్ణంగా సేవ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి మనం అన్వాంటెడ్ వర్డ్స్ బయటికి తీయొద్దు. దాని నుంచి క్షణిక సుఖం పొందుతామేమో కానీ మన మక్తల్లో బాహ్య ప్రపంచం అంతా వీళ్ళు గిట్ల మాట్లాడుకుంటారు అనేటువంటి మాట రాపించేందుకు మాత్రమే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చెప్పడం జరుగుతుందన్నమాట మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తూ సత్యసాయిబాబాని మనం పునరుద్ధరించుకుంటాం. ఎటువంటి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు. అదే మాదిరిగా భవిష్యత్తులో ఏమైనా అవకాశం వస్తే ఏదైతే సంగమండ ప్రాజెక్టులో నాలుగు వందల ముప్పై కోట్లతో మనం ఏర్పాటు చేసుకుంటాం, దాన్ని కూడా పునరుద్ధరించుకుంటామని చెప్పి మాట తెలియజేసుకుంటూ, నీళ్ళు వచ్చినాయి, కొంత డిస్టర్బెన్స్ ఉండే. నిన్న అడుగుడు ఈడపోయింది, మరికెల పోయింది, దేవరకద్ర పోయింది. మరికలు మనకంటే ముందే క్లియర్ కావాలి, కానీ మక్తల్ క్లియర్ అయింది, మరికలు క్లియర్ కావాలి, ఆగిపోయాయి. తర్వాత దేవరకద్ర క్లియర్ అయ్యాయి, అప్పుడు మనకు వాటర్ రావాల్సి వచ్చాయి. ఇప్పుడు ఈ సిస్టమ్ ఓపెన్ అయ్యేంత వరకు కూడా భగవంతుని దయ వల్ల ఎక్కడ కూడా పైపు డ్యామేజ్ లేకుండా ఉండి మన ప్రాంత ప్రజలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కోసం పూర్తి స్థాయిలో పనిచేస్తామన్నమాట మరొకసారి తెలియజేస్తూ, ఈ ఇన్ఫర్మేషన్ ప్రజల దగ్గర చేరాలా, ఎప్పుడెప్పుడు ఏం జరిగింది చేరాలనే ఉద్దేశంతోనే మీ అందరికీ కూడా పిలిపించి మాట్లాడడం జరిగిందనే మాట తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఇంత
ఏది
సార్కి గత వారంకెళ్ళి అనారోగ్యంగా ఉన్నా కూడా తెల్లారుజామున నాలుగు గంటల వరకు ఈ మిషన్ భగీరథకు సంబంధించినటువంటి.
ఆ మూల ఈ మూల తీయవా సపరేట్ సపరేట్.